ఎవరిని?
పార్టీని.
తెలుగుదేశం పార్టీ పాపం అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై రెండు మార్చిలో మొదలుపెట్టాడు. జనవరిలో అధికారంలోకి వచ్చాడు. తొమ్మిది నెలల్లో. ఈ బాబు కొడుకు ఏం చేశారంటే పూర్తిగా కుర్చీలు మడత పెట్టుకోవడం కాదు, పార్టీని మడత పెట్టేశారు. ఏ రోజన్నా మీరు తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో లేకుండా పోతుందని ఊహించారా? మీడియా ఊహించారా? ఊహించలేదు కదా. ఇవాళ ఖాళీ అయిపోయిందిగా. రాజ్యసభలో tdp సున్నా, అవునా? తెలంగాణలో సున్నా, కనీసం పోటీ కూడా చేయలేకపోయావుగా. అంతకుముందు బీజేపీతో కలిసి పోటీ చేసావు పద్నాలుగులో, తర్వాత కాంగ్రెస్తో కలిసి పోటీ చేసావు పద్దెనిమిదిలో. ఇప్పుడు tdp కి తెలంగాణలో సున్నా, రాజ్యసభలో సున్నా, నెక్స్ట్ ఆంధ్రాలో సున్నా. నువ్వు నీ కొడుకు మడత పెట్టుకుని నీ రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, ముప్పాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అలాగే విపరీతలపాడు సర్పంచ్ గారు కమ్మ వెంకటేశ్వరరావు గారిని, పున్నవల్లి సర్పంచ్ గారు కోట మోహన్ రావు గారిని, కొడవటికల్ సర్పంచ్ చావల రవిబాబు గారిని.